కొత్త నటీనటులను తెలుగు తెరకు పరిచయం చేస్తూ నిహారిక కొణిదెల నిర్మించిన చిత్రం కమిటీ కుర్రోళ్ళు. గోదావరి జిల్లాలోని పలు సున్నితమైన అంశాలను స్పృశిస్తూ రూపొందించిన ఈ చిత్రం విడుదలై ప్రేక్షకుల నుంచి నీరాజనాలు అందుకుంటోంది. ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో చిత్రబృందం విజయోత్సవ సంబరాలు జరుపుకుంది. తన చిత్రం ఇప్పుడు ప్రజల చిత్రంగా మారిందని దర్శకుడు యదువంశీ ఆనందం వ్యక్తం చేశారు. కమిటీ కుర్రోళ్లను ఆదరిస్తున్న ప్రేక్షకులకు నిహారిక కొణిదెల ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
Committee Kurrollu became a people's film and I'm so happy, so happy. ఒక జనాల సినిమా అయిపోయింది ఇది. ఎందుకంటే ఎవడైనా కొంచెం తక్కువ చేసి మాట్లాడుతున్నా కూడా అసలు నీకు సినిమా చూడడం వచ్చా, ఇది ఎలాంటి సినిమానో తెలుసా, మేము రిప్లైలు కూడా ఇవ్వాల్సిన అవసరం పడలేదు. ఎందుకంటే జనాల కింద కమెంట్స్లో కొట్టేసుకుంటున్నారు ఎంత మంచి సినిమా తెలుసా అని. So I'm so happy that we made such a good film and we're getting such brilliant response. ఇది ఇంకా వీకెండే, so it's going to go ఇంకా హై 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 వెళ్ళిపోతుంది. And thank you so much.